ముమ్మిడివరం జనసేన పార్టీ కార్యాలయంలో Andhra Pradesh రాష్ట్ర దళిత సంక్షేమ సేన కోనసీమ విభాగం సర్వసభ్యులు సమావేశం జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంయుక్త కార్యదర్శి తాళ్లూరి ప్రసాద్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో సంక్షేమ సేన రాష్ట్ర అధ్యక్షులు పిట్టా జానకి రామారావు ముఖ్యంగా అతిథిగా విచ్చేశారు. ఈ సమావేశంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా దళిత సంక్షేమ సేన అధ్యక్షులుగా బల్లాకుమార్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. జిల్లాకు చెందిన అసెంబ్లీ నియోజకవర్గాల కోఆర్డినేటర్లను కూడా ఈ సమావేశంలో ఎన్నుకోవడం జరిగింది. ముమ్మిడివరం నియోజకవర్గం కోఆర్డినేటర్గా మచ్చా నాగబాబు, రామచంద్రపురం నియోజకవర్గం కోఆర్డినేటర్గా మద్దా శ్రీనివాస్, పి గన్నవరం నియోజకవర్గం కోఆర్డినేటర్గా చిల్లా సత్యనారాయణ, అమలాపురం నియోజకవర్గం కోఆర్డినేటర్గా ముత్తాబత్తుల శ్రీనివాస్ నియమింపబడ్డారు. మిగిలిన 3 నియోజకవర్గాల కోఆర్డినేటర్లను త్వరలో నియమిస్తామని రాష్ట్ర అధ్యక్షులు జానకి రామారావు పేర్కొన్నారు. సభ అనంతరం జనసేన పార్టీ రాష్ట్ర పీఎస్సీ సభ్యులు జనసేన పార్టీ ముమ్మిడివరం నియోజకవర్గం కోఆర్డినేటర్ పితాని బాలకృష్ణ గారిని రాష్ట్ర దళిత సంక్షేమ సేన వారు మర్యాదపూర్వకంగా కలిసి ఆయనకు అభినందనలు తెలిపారు.
జానకిరామ్ గారు మీరు దళితుల రండి కూర్చోండి అని చెప్పారండి మనోహర్ గారు. చెప్పండి మీ యాక్టివిటీ చేయండి, తప్పకుండా పార్టీ సపోర్ట్ చేస్తుందని చెప్పేసి. అదే కమ్యూనిటీ అంటే పొలిటికల్గా ఒక ఐడెంటిటీ కార్డు ఉండాలి, ఐడెంటిటీ కార్డే కమ్యూనిటీకి సంబంధించినటువంటి సొసైటీ ఏదో ఉండాలి. ఇంక ఎస్సీ గిస్సీ అనకుండా దళితులు Andhra Pradesh స్టేట్ సంక్షేమ శాఖ అని అప్పటికప్పుడు ఆయన రిజిస్ట్రేషన్ చేయించి Kakinada లో ఆ నేమ్ రిజిస్ట్రేషన్ చేయించి కమిటీ నేను రిజిస్టర్ ఆఫీస్తో కమిటీని నేను వేసుకుని అప్పుడు మీకు సబ్మిట్ చేస్తాను, నాకు నేమ్ రిజిస్ట్రేషన్ చేసిందని ఆయన ఒక్కడు ఏకదాటిగా తూర్పుగోదావరి Kakinada జిల్లా, అప్పుడు తూర్పుగోదావరి అంటే ఇప్పుడు Kakinada జిల్లా అయింది. రిజిస్టర్ గారితో మాట్లాడి నాతో మాట్లాడి తమ్ముడు ఇలా చేస్తున్నాను సోదరా అని చెప్పి చేసే అని చెప్పి తర్వాత ఉపాధ్యాయులు గౌరవనీయులు శోభన్ బాబు గారు వీళ్ళందరూ కూడా రన్వేలో ఉన్నారు. ఇవాళ మన కోనసీమ రావడం జరిగింది. వారు వచ్చిన ఐడియా కూడా ఏంటంటే ప్రతిదీ నేను శోభన్ బాబు గారు, రాఘవ్ గారు, మేడం గారు చూసుకోవడం అనేది కుదరదు. ఏ ఏరియాకి ఏ నియోజకవర్గ